హాయ్ అండి అందరికీ. నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నా ఛానల్ కొత్తదండి. ఫస్ట్ నుంచి నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నానండి. కొంతమందికి నా ఛానల్ గురించి తెలియాలని నేను షార్ట్ వీడియోస్ చేయడం అనేది జరిగిందండి. నాకు సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి, వ్యూస్ కూడా వచ్చాయండి. కానీ లాంగ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నానండి. షార్ట్ వీడియోస్ చూసి చూసినట్లుగానే లాంగ్ వీడియోస్ కూడా నావి చూడండి అని కోరుకుంటున్నానండి అందరినీ. ఈ రెసిపీ వచ్చి Chukkakura pappu అండి. నా వీడియోస్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళందరికీ నేను చెప్తున్నానండి. నా వీడియోస్ ఒక వన్ థౌజండ్ వ్యూస్ అయితే వస్తున్నాయండి. వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. నా వీడియోస్ చూసే వాళ్ళు లాంగ్ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఒకసారి thank you చెప్తున్నానండి. Thanks అండి. ఈ వన్ మినిట్ టైంలో రెసిపీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయానండి. లాంగ్ వీడియో అయితే మరొకసారి చేస్తానండి. Thank you for.